श्री महागणाधिपत नम श्रीमहासस्वत नम श्रीगुभ्यो नम हरि ओ जता जगता भर्ता संहर्ता महासा निधि प्रणमा तमितों बोप

జన్యకదంబంబుల హృత్సరోహముల మానో విధానూన రూపకుడై ఒప్పు హరిని హరి ప్రార్థింతు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఫిబ్రవరి నెల తొమ్మిదవ రాశి ధనుస్సు రాశి ఈ ధనుస్సు రాశి ఫలితాలు ఎట్లా ఉన్నాయో చూద్దాం ధనుర్మీనాలకి గురువు అధిపతి గురువు బాగాలేడు అయితే శని బుద్ధులు ఇద్దరే బాగున్నారు మిగతా గ్రహాలు పూర్తిగా బాగాలేవు ఈ రాజు కూడా సమస్యలు బాగా ఎక్కువగా ఉంటాయి కుజుడు సప్తమంలో ఉన్నాడు ఆడవాళ్ళకి గైనికి సంబంధించిన అనారోగ్యాలు రావటానికి బాగా ఇబ్బంది కలుగుతుంది తర్వాత గర్భిణీతో ఉన్న స్త్రీలు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి గర్భస్రావం జరగటానికి కూడా అవకాశం కనబడుతుంది ఈ రాశి వాళ్ళు ముందు ఆడవాళ్ళు పూర్తిగా జాగ్రత్తగా ఉండాలి ఎటువంటి పరిస్థితుల్లో బరువులు ఎత్తడం కానీ మరి పరుగులు తీయటం కానీ ఇట్లాంటి పనులు చేస్తే రకరకాలైన అనారోగ్యాలు రావడానికి బాగా అవకాశం కనబడుతుంది కాబట్టి ఈ రాశి వాళ్ళు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది తర్వాత ఈ రాశి వాళ్ళు ఎవరైనా సరే ఒకటే చెబుతూ ఉన్నారు రోజు ఇప్పుడు ఎట్లా ఉందంటే తెల్లవారి నిద్ర లేచిన తర్వాత టిఫిన్ కూడా చేసినా చేయకపోయినా తన వృత్తి కోసం పరిగెత్తాల్సి వస్తుంది పరుగులుగా ఉంది ప్రప ప్రపంచం కాబట్టి ఎవరైనా సరే ఎవరి వారిని వాళ్ళు పూజించడమే కాక కనీసం దారిలో ఏ గుడికైనా వెళ్ళి ఆ దేవుడు దర్శనం చేసుకొని దండం పెట్టుకొని ఆ దేవుడు తీర్థం తీసుకోవటం చాలా మంచిది ఎందుకంటే పాపగ్రహాలు పరిపాలన ఎక్కువగా ఉండటం చేత ప్రతి వాళ్ళకి కూడా సమస్యలు బాగా ఉండేట్లుగా ఉన్నాయి కాబట్టి ఈ రాశి వాళ్ళు ఏం చేయాలి అంటే మరి ఈ రాశివాళ్ళు వాళ్ళు ఆఫ్ ద్వారా జాతకం చూపించుకోవటం ఒకటి మరి రవికి ఆరు వేలు జపం గుధుమల దానం రాహువుకి పద్దెనిమిది పద్దెనిమిది వేలు జపం ఉలవలు దానం తర్వాత గురువుకి పదహారు వేలు జపం శనగల దానం కుజుకి ఏడు వేలు జపం కందుల దానం కేతువుకి ఏడు వేలు జపం ఉలవల దానం ఇవి చేయటమే కాక ఇష్టదైవాన్ని పూజించడమే కాక తల్లిదండ్రులకు అన్నం పెట్టడం ఇంట్లో తల్లిదండ్రులు కానీ భార్య కానీ వాళ్ళని ఇబ్బంది పెట్టి వాళ్ళు ఏడిచే పరిస్థితి రాకూడదు ఇంట్లో ఎవరైతే ఏడుస్తారో పెద్దవాళ్ళు ఏడుస్తారో ఆ ఇంట్లో గ్రహ దోషాలు ఇంకా పెరిగిపోతాయి ఇప్పుడు నేను చెప్పే గ్రహ దోషాల కంటే ఇంట్లో పెద్దవాళ్ళు కనుక ఏడ్చేటట్లయితే మరి ఇల్లు పూర్తిగా పట్టిపోతుంది కాబట్టి పెద్దవాళ్ళని ఇబ్బంది పెట్టకూడదు అందులో భార్యలు అసలు ఇబ్బంది పెట్టకూడదు ఇట్లాంటివన్నీ చేసుకుంటూ మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతకాన్ని చూపించుకొని శా శాంతి చేయించుకోవడం చాలా అవసరం అందులో కుయుడు వల్ల భార్యాభర్తలకు మాత్రం సంబంధాలు తెగిపోయే లక్షణాలు బాగా పూర్తిగా కనబడుతూ ఉన్నాయి ఈ రాశి సొంత పెత్తనంతో ప్రేమ వివాహాలు చేసుకోకూడదు తర్వాత పెద్దవాళ్ళైనా నిర్ణయం తీసుకునేప్పుడు పెళ్లి కూతురు పెళ్లి కొడుకు జాతకాలు కలిసినయా లేవా చూసుకొని వివాహం చేయటం మంచిది ఇట్లా కాకుండా ఎట్లయినా తొందర ఆడపిల్ల దొరకటం లేదు అని తొందరబడి తొందరపాటు వివాహం చేసినట్లయితే ఈ రాజవాళ్ళకి పూర్తిగా కష్టాలు ఇబ్బందులు బాగా వస్తాయి ఎందుకంటే ప్రతి వ్యక్తి వ్యక్తికి కూడా చదువు ముందు కార అవసరం చదువు తర్వాత ఉద్యోగం అవసరం ఉద్యోగం తర్వాత భార్య అవసరం వివాహం అవసరం మరి వీటిల్లో ఎక్కడ తేడా వచ్చినా జీవితం మొత్తం వ్యర్థమైపోతుంది కాబట్టి ఈ రాశి వాళ్ళకి వివాహానికి సమస్య రావచ్చు వివాహం అయిన తర్వాత భార్యాభర్తలకి ప్రతికూలత రావచ్చు ఇట్లాంటి సమస్యలు ఎక్కువగా ఏర్పడుతున్నాయి కాబట్టి మీరు ఎంత జాగ్రత్త పడితే అంత మంచిది స్వస్తి అయితే శని బుద్ధులు ఇద్దరే బాగున్నారు మిగతా గ్రహాలు పూర్తిగా బాగాలేవు ఈ రాజు కూడా సమస్యలు బాగా ఎక్కువగా ఉంటాయి కుజుడు సప్తమంలో ఉన్నాడు ఆడవాళ్ళకి గైడ్కి సంబంధించిన అనారోగ్యాలు రావటానికి బాగా ఇబ్బంది కలుగుతుంది తర్వాత గర్భిణీతో ఉన్న స్త్రీలు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి గర్భస్రావం జరగడానికి కూడా అవకాశం కనబడుతుంది ఈ రాశి వాళ్ళు ముందు ఆడవాళ్ళు పూర్తిగా జాగ్రత్తగా ఉండాలి ఎటువంటి పరిస్థితుల్లో బరువులు ఎత్తడం కానీ మరి పరుగులు తీయటం కానీ ఇట్లాంటి పనులు చేస్తే రకరకాలైన అనారోగ్యాలు రావడానికి బాగా అవకాశం కనబడుతుంది కాబట్టి ఈ రాశి వాళ్ళు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది తర్వాత ఈ రాశి వాళ్ళు ఎవరైనా సరే ఒకటే చెబుతూ రోజు ఇప్పుడు ఎట్లా ఉందంటే తెల్లవారి నిద్ర లేచిన తర్వాత టిఫిన్ కూడా చేసినా చేయకపోయినా తన వృత్తి కోసం పరిగెత్తాల్సి వస్తుంది పరువులుగా ఉంది ప్రభు ప్రపంచం కాబట్టి ఎవరైనా సరే ఎవరి ఇష్టదే వారిని వాళ్ళు పూజించడమే కాక కనీసం దారిలో ఏ గుడికైనా వెళ్ళి ఆ దేవుడు దర్శనం చేసుకొని దండం పెట్టుకొని ఆ దేవుడు తీర్థం తీసుకోవటం చాలా మంచిది ఎందుకంటే పాపగ్రహాలు పరిపాలన ఎక్కువగా ఉండటం చేత ప్రతి వాళ్ళకి కూడా సమస్యలు బాగా ఉండేట్లుగా ఉన్నాయి కాబట్టి ఈ రాశి వాళ్ళు ఏం చేయాలి అంటే మరి ఈ రాశివాళ్ళు డేట్ ఆఫ్ ద్వారా జాతకం చూపించుకోవటం ఒకటి మరి రవికి ఆరు వేలు జపం గోధుమల దానం రావుకి పద్దెనిమిది పద్దెనిమిది వేల జపం ఉలవలు దానం తర్వాత గురువుకి పదహారు వేలు జపం శనగల దానం కుజ్కి ఏడు వేల జపం కందులు దానం కేతువుకి ఏడు వేలు జపం ఉలవల దానం చేయటమే కాక ఇష్ట దైవాన్ని పూజించడమే కాక తల్లిదండ్రులకు అన్నం పెట్టడం ఇంట్లో తల్లిదండ్రులు కానీ భార్య కానీ వాళ్ళని ఇబ్బంది పెట్టి వాళ్ళు ఏడిచే పరిస్థితి రాకూడదు ఇంట్లో ఎవరైతే ఏడుస్తారో పెద్దవాళ్ళు ఏడుస్తారో ఆ ఇంట్లో గ్రహ దోషాలు ఇంకా పెరిగిపోతాయి ఇప్పుడు నేను చెప్పే గ్రహ దోషాల కంటే ఇంట్లో పెద్దవాళ్ళు కనుక ఏడ్చేటట్లయితే మరి ఇల్లు పూర్తిగా పట్టిపోతుంది కాబట్టి పెద్దవాళ్ళని ఇబ్బంది పెట్టకూడదు అందులో భార్యలు అసలు ఇబ్బంది పెట్టకూడదు ఇట్లాంటివన్నీ చేసుకుంటూ మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతకాన్ని చూపించుకొని శా శాంతి జయించుకోవడం చాలా అవసరం అందులో కుళ్ళు వల్ల భార్యాభర్తలకు మాత్రం సంబంధాలు తెగిపోయే లక్షణాలు బాగా పూర్తిగా కనబడుతూ ఉన్నాయి ఈ రాశి వాళ్ళు సొంత పెత్తనంతో ప్రేమ వివాహాలు చేసుకోకూడదు తర్వాత పెద్దవాళ్ళైనా నిర్ణయం తీసుకునేప్పుడు పెళ్లి కూతురు పెళ్లి కొడుకు జాతకాలు కలిసినయా లేవా చూసుకొని వివాహం చేయటం మంచిది ఇట్లా కాకుండా ఎట్లయినా తొందర ఆడపిల్ల దొరకటం లేదు అని తొందరబడి తొందరపాటు వివాహం చేసినట్లయితే ఈ రాశి పూర్తిగా కష్టాలు ఇబ్బందులు బాగా వస్తాయి ఎందుకంటే ప్రతి వ్యక్తి వ్యక్తికి కూడా చదువు ముందు కారు అవసరం చదువుల తర్వాత ఉద్యోగం అవసరం ఉద్యోగం తర్వాత భార్య అవసరం వివాహం అవసరం మరి వీటిల్లో ఎక్కడ తేడా వచ్చినా జీవితం మొత్తం వ్యర్థమైపోతుంది కాబట్టి ఈ రాశి వాళ్ళకి వివాహం దగ్గర సమస్య రావచ్చు వివాహం అయిన తర్వాత భార్యాభర్తలకి ప్రతికూలత రావచ్చు ఇట్లాంటి సమస్యలు ఎక్కువగా కనబడుతున్నాయి కాబట్టి మీరు ఎంత జాగ్రత్త పడితే అంత మంచిది స్వస్తి